హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు మూడు నంబర్లు ఉన్నాయి. మీరు ఆలోచిస్తున్న ఒక నంబర్ను ఎంచుకోండి. ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలనుకుంటే ఆ వ్యక్తి పేరుతో ఒక నంబర్ను ఎంచుకోండి. ఆ తర్వాత మీకోసం యూనివర్స్ నుండి గైడెన్స్ కోసం కార్డ్స్ చూస్తాము. ఎందుకంటే ఇది మీకు ఆ వ్యక్తితో ముందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో కొంచెం స్పష్టత ఇస్తుంది. ఇది జనరల్ రీడింగ్, అందరితో కనెక్ట్ కావచ్చు, అలా కనెక్ట్ కావాలని అవసరం లేదు. ఈ విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మొదట నంబర్ ఒకటి నుండి మొదలు పెడదాం. మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు? అతని హృదయంలో, మనసులో మీకోసం ఏమి ఉంది? మొదట నంబర్ ఒకటి చూద్దాం. నంబర్ వన్, మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు? Nine of wands energy, four of pentacles, ace of cups. వారు మిమ్మల్ని ఒక అలాంటి వ్యక్తిగా చూస్తారు ఎవరైతే ప్రేమను, ఆప్యాయతను ఇస్తే చాలా ఎక్కువగా ఇస్తారు. ఎంతగా అంటే ఎదుటి వ్యక్తికి అది నిజమైన ప్రేమ లేక వెనుక ఏదైనా లాభం ఉందా అని అర్థం కాదు. ఎందుకంటే వారి జీవితంలో సాధారణంగా నిస్వార్థంగా ప్రేమను ఇచ్చే వ్యక్తులు ఉండరు. మీరు చూపించే ప్రేమ, స్నేహం, వారి సమస్యలను వినడం వారు గమనిస్తారు. మీరు మీరు మాది అయితే మీకోసం మేము ఏమైనా చేయగలం అనే వైఖరిని చూపిస్తారు. కానీ ఒక్కసారి ఎక్కువగా ప్రేమ ఇచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి అంత ప్రేమను తిరిగి ఇవ్వకపోతే అది కొన్నిసార్లు నెగటివ్గా మారుతుంది. మీరు ప్రేమ ఇస్తారు, కానీ బదులుగా ఏమీ రాకపోతే ఒక దశలో మీరు విసిగిపోయి ఇక నాకు నీత ఏమీ వద్దు అని వదిలేస్తారు. మీకు శ్రద్ధ లభించకపోతే మీరు గాయపడతారు. ఎందుకంటే మీరు చాలా ఇచ్చారు. అందుకే మీరు అక్కడి నుండి బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే మీరు సమయం వృధా చేసే వ్యక్తి కాదు. మీ ఆత్మగౌరవం మీకు చాలా ముఖ్యం. మీరు ప్రేమించే వ్యక్తిని గౌరవిస్తారు. కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని పదే పదే తిరస్కరిస్తే, వారు మిమ్మల్ని తీవ్రంగా తీసుకోకపోతే మీరు మీ భావాలను దాచడం మొదలుపెడతారు. వారిని అవగాహన చేసుకోవడం మానేస్తారు. వారు గమనిస్తారు మీరు ఇప్పుడు వారి నుండి దూరమవుతున్నారని, వారు మిమ్మల్ని పొందే ప్రయత్నంలో మీరు మిమ్మల్ని కోల్పోతున్నారని అనుకుంటున్నారు. మీరు నెగిటివ్గా ఆలోచించే, ఏడ్చే, తమ గతాన్ని తిట్టుకునే వ్యక్తి కాదు. మీరు చాలా పాజిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తిగా వారికి కనిపిస్తారు. నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ అనేది ఫైర్ ఎనర్జీ. మీరు ఆనందించడం, స్నేహితులతో గడపడం, చిన్న ఆనందాలను కూడా పెద్దగా భావించడం ఇష్టపడతారు. ప్రతి క్షణాన్ని జీవించాలనుకుంటారు. వారు మీ గురించి ఏమనుకుంటున్నారు? మీరు కొంచెం మారుతున్నారని, మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారని, మీకోసం జీవించడం ప్రారంభించారని భావిస్తున్నారు. మీరు ఎప్పుడు చూపించని ఒక రూపాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా గాయపరిచి ఉండవచ్చు. కాబట్టి మీరు మీలో పెద్ద మార్పు తీసుకురావస్తున్నారు. Universe guidance number one, ace of pentacles, three of wands, hangman, four of wands. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. ఎవరికోసం మారాల్సిన అవసరం లేదు. కానీ ఒకే చోట నుండి పదే పదే గాయపడుతుంటే అక్కడి నుండి ముందుకు సాగండి. మీ పాజిటివ్ ఎనర్జీలో ఉండండి. ఎవరైనా మిమ్మల్ని తిరస్కరిస్తే మీ ఆత్మగౌరవాన్ని కోల్పోవద్దు. ఫోర్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ చెబుతోంది మీ జీవితం పాజిటివ్గా ఉంటుంది. యూనివర్స్ మీకు చాలా ఆశీర్వాదాలు ఇస్తోంది. ఆ ఆశీర్వాదాలను స్వీకరించి మీ జీవితాన్ని ఆనందించండి. ఏస్ ఆఫ్ పెంటకిల్స్ ఎనర్జీ చెబుతోంది మీకు మంచి వ్యక్తి జీవితంలోకి రావచ్చు, లేదా ఈ వ్యక్తి మీ వద్దకు తిరిగి వస్తాడు. మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి వ్యక్తో అలాంటి ఆలోచనలే మీకు వస్తాయి. త్రీ ఆఫ్ వాండ్స్ చెబుతోంది, కొంచెం వేచి చూడండి, తొందరపడకండి. మీ ఫైర్ ఎనర్జీ చాలా బలంగా ఉంది. మీరు ఒకే విషయంపై గంటల తరబడి ఆలోచించే వ్యక్తి కాదు. ఈ ఎనర్జీ మీకు కనెక్ట్ అయితే వీడియోను లైక్ చేయండి. నంబర్ టూ, మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు? Judgement energy, Queen of Cups, Two of Wands. వారు మిమ్మల్ని దైవకృప ఉన్న వ్యక్తిగా చూస్తారు. మీరు చాలా సాఫ్ట్ నేచర్ వారు, ఎవరి హృదయాన్ని బాధపెట్టరు. మీరు జీవితంలో చాలా చేసినా బదులుగా అంత పొందలేదు, కానీ చాలా ఆశీర్వాదాలు మీకు లభించాయి. మీరు స్వయంగా హీల్ చేసుకుంటారు, ఇతరులను కూడా హీల్ చేస్తారు. మీ పాజిటివ్ ఆరా అందరినీ ఆకర్షిస్తుంది. మీతో మాట్లాడాలని, మీ స్నేహం కోరుకుంటారు. మీరు ఎప్పుడూ ఇతరులను సంతోషంగా ఉంచాలనుకుంటారు, కానీ కొన్నిసార్లు మీరే గాయపడతారు. ఈ వ్యక్తికి మీరు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, కానీ వారు మిమ్మల్ని ఎక్కువగా వేచి ఉంచారు. వారు మీ రిలేషన్షిప్లో మీరు పెట్టినంత ఎఫర్ట్ పెట్టలేదు. వారికి మీరు చాలా ఇష్టమని తెలుసు, కానీ వారు మిమ్మల్ని తీవ్రంగా తీసుకోరు. వారు భావిస్తారు, మీరు ఎక్కడికి వెళ్తారు అని. వారు మీ గురించి మంచిగా ఆలోచిస్తారు, కానీ తమ గురించి కొంచెం చెడుగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వారు మిమ్మల్ని దూరం చేశారు. మీరు చాలా అందమైన వ్యక్తిత్వం ఉన్నవారని, ఎవరి బాధనూ చూడలేరని, సులభంగా కరిగిపోతారని వారు గమనిస్తారు. మీ అందం, హృదయం, కేరింగ్ నేచర్ వారిని ఆకర్షిస్తుంది, కానీ మీరు కొన్నిసార్లు ఒంటరిగా బాధపడతారు. గతంలో చేసిన తప్పుల గురించి గిల్టీ ఫీల్ అవుతారని వారు భావిస్తారు. Universe guidance. Number two, Tower, lovers energy. మీ రిలేషన్షిప్ బిల్డ్ అవుతూ బిగ్డ్ అవుతోంది. మీరు ఈ వ్యక్తి పట్ల ఇంత ఆకర్షణ ఎందుకు ఫీల్ అవుతారో అర్థం కాదు. ఈ రిలేషన్షిప్లో నీవు ఎక్కువ ఎఫర్ట్ పెడుతున్నావు, కానీ ఎదుటి వ్యక్తి అంతగా రెస్పాండ్ చేయటం లేదు. రిలేషన్షిప్ అనేది ఇద్దరి మధ్య సమానంగా ఉండాలి. మీరు చాలా మంచి హృదయం ఉన్నవారు, ఎవరి బాధను కోరుకునరు. ఈ రీడింగ్లో soulmate, twin flame, past life connection energy కనిపిస్తోంది. మీరు ఈ రిలేషన్షిప్లో ఎక్కువ ఎఫర్ట్ పెడుతున్నారు కాబట్టి కొంచెం వెనక్కి తగ్గండి. ఎదుటి వ్యక్తి మిమ్మల్ని మిస్ అయ్యేలా చేయండి. మీరు గతంలో ఈ వ్యక్తితో ఏదైనా తప్పు చేసి ఉంటే మనస్ఫూర్తిగా క్షమాపణ కోరండి, లేదా ఆ గిల్టును వదిలేయండి. ఈ రిలేషన్షిప్ను కాపాడాలంటే కొంచెం ఎఫర్ట్ తగ్గించండి. ఎదుటి వ్యక్తి మీ విలువను గుర్తించేలా చేయండి. నంబర్ త్రీ, మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు? Four of Swords, King of Swords, Page of Pentacles. మీరు ఈ రిలేషన్షిప్ నుండి కొంచెం వెనక్కి తగ్గినట్లు కనిపిస్తోంది. మీరు కోపంగా, నిరాశగా ఉన్నారు. ఏదో ఒక విషయం మీ హృదయాన్ని బాధపెట్టింది. ఒక్కోసారి ఈ వ్యక్తి పట్ల మీకు చాలా ప్రేమ కలుగుతుంది, మరోసారి ఇతను నాకు అతిపెద్ద శత్రువు అన్నట్లు ఫీలవుతారు. మీ జీవితంలో ప్లాన్ చేసినట్లు విషయాలు జరగటం లేదు. దీని ప్రభావం మీపై కనిపిస్తోంది. మీలో ఒక రకమైన విచారం, భవిష్యత్తు గురించి ఆందోళన కనిపిస్తోంది. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉంటారు, ఇతరులతో అంతగా మాట్లాడరు. ఈ వ్యక్తి మిమ్మల్ని గాయపరిచినందుకు మీరు షాక్ అయ్యారు. నేను ఇతనికి ఇంత అధికారం ఇచ్చాను, ఇతను నన్ను ఇంత బాధపెట్టాడు అని ఫీల్ అవుతున్నారు. లవర్స్ ఎనర్జీ, డెత్ ఎనర్జీ కూడా ఉంది. ఈ వ్యక్తి మీ పట్ల చాలా ప్రేమ ఉందని తెలుసు. ఈ రిలేషన్షిప్ ముగియలేదు, కానీ ఒక కొత్త యుగం మొదలైంది. మీరు ఈ వ్యక్తి కోసం ఎప్పుడూ అందుబాటులో ఉండేవారు, కానీ వారు మిమ్మల్ని అలా ట్రీట్ చేయలేదు. ఇప్పుడు మీలో కోపం, నిరాశ వచ్చింది. మీరు మారారు. మీ ఎనర్జీలో మార్పు కనిపిస్తోంది. వారు మీ గురించి ఏమనుకుంటున్నారు? మీరు వారి మిర్రర్ లాంటివారు. మీరిద్దరూ ఒకేలా ఉన్నారు. వారు మిమ్మల్ని చూస్తే తమను తాము చూసుకున్నట్లు ఫీల్ అవుతారు. మీరు వారి జీవితంలో ఒక ముఖ్యమైన భాగం.
ఇప్పుడు మీరు వారిని ఇగ్నోర్ చేస్తున్నారు, వారు కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇది ఒక కొత్త యుగం మొదలైంది. Universe guidance, Lovers, Four of Swords, Death, Rebirth energy. మీరు ఈ జీవితంలో ఈ వ్యక్తిని కలవడానికి వచ్చారు. మీరు ఈ వ్యక్తిని ఎప్పటికీ వదిలిపెట్టలేరు, ఎందుకంటే ఇది డెస్టినీ. మీరు ఇప్పుడు మీ గురించి మాత్రమే ఆలోచించండి. మీ హృదయం ఈ వ్యక్తి కోసం ధడిస్తోంది, కానీ కొంచెం ఇగ్నోర్ చేయండి. మీరు ఈ జీవితంలో ఒక ప్రత్యేక ఉద్దేశంతో వచ్చారు. ఈ వ్యక్తిని కలవడం దానిలో భాగం. మీరు ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని రాయండి. ఒక సంవత్సరం తర్వాత ఈ వీడియోను మళ్లీ చూడండి. మీ జీవితంలో ఏమిటి మార్పు వచ్చిందో మీరే కమెంట్ చేస్తారు. మళ్లీ కలుద్దాం. Bye friends.